కోరికగా ఉంది కనుక ఇక్కడికి దగ్గరలో దండకారణ్యం ఉంది, ఆ దండకారణ్యానికి కడదాం. అవంతిపురం వాడు ఎక్కడ, దండకారణ్యం ఎక్కడ, అక్కడ గుడి కట్టన్నట్ట. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా మనం ఉండేది అవంతిపురం అంటే ఉజ్జయిని, దండకారణ్యంలో గుడి కడితే నేనేం సేవ చేస్తానండి, దయతో దగ్గరలో కట్టుకునే అవకాశం ఇవ్వండి అన్నట్ట. అప్పుడు ఆయన కళ్ళు మూసుకుని దివ్య దృష్టితో ఆలోచించాడు. అయితే ఓ పని చేద్దాం, ఈ అవంతిపురంలో ఎలాగో మహాకాళేశ్వర లింగం ఉన్నది, ఈ మహాకాళేశ్వర లింగానికి దగ్గరలో నువ్వు ఏ లింగం ప్రతిష్ఠించినా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునేవాడు ఉండడు. కాబట్టి క్షిప్రా నదీ తీరానికి 12 మైళ్ళ దూరంలో ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతంలో నువ్వు శివాలయం కట్టన్నట్ట. అప్పుడు ఇతని ఇంటి దగ్గర నుంచి రోజు కనీసం 13 మైళ్ళు వెళ్లాల్సి వస్తుంది. అతనికి రథం ఉంది కనుక 13 మైళ్ళు పెద్ద కష్టం కాదు. పైగా ఆ రోజుల్లో రథాలు వాయువేగ మనోవేగాలతో నడిపేటటువంటి సారథులు ఉండేవారు. ఆ సారథులు ఈయన దగ్గర పనిచేస్తారు, మన తాతగారు లాంటి వాళ్ళు. తలుచుకుంటే 10 నిమిషాలు వెళ్ళిపోతారు, గుడి వచ్చినా ఆగరు వాళ్ళు. ఇక ప్రయాణం అంటే ప్రయాణం, అంత వేగంగా వెళ్ళిపోతారు అన్నమాట వాళ్ళు. అంత మహావేగంగా నడిపే సారథి ఎలాగో ఉన్నాడు కదా, కట్టమనగానే చాలా సంతోషం అన్నాడు. ఈ గురువు గారు తీసుకెళ్లి అడవిలో ఒక స్థలం చూపిస్తే ఆ స్థలంలో అద్భుతమైన లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఓ పెద్ద ఏకశిలా లింగం. ఆ ఏకశిలాకి మళ్ళీ కింద పానవట్టం విడిగా చేయించాడు. చేయించి అందులో లింగాన్ని ప్రతిష్ఠించాడు. అంటే అవసరమైతే లింగాన్ని పెకలించి ఇంకో చోట ప్రతిష్ఠించే వీలుండేటట్టుగా పానవట్టం చేయించాడు. వేళ విశేషం మంచిది. లింగ ప్రతిష్ఠకి ఉజ్జయినిలో నుంచి ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చారు. అవంతిపురవాసులంతా వచ్చారు, పండితులు వచ్చారు. ఒక్క వాళ్లే కాదు, సురసిద్ధ సాధ్యనర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులు వాళ్ళంతా ఈ ప్రతిష్ఠా మహోత్సవానికి వచ్చారు. దేవతలు రావడం మరీ అదృష్టం అండి. భూలోకంలో నంది అని పేరు కలిగిన ఒక వర్తకుడు అద్భుత రీతిలో ఆలయ ప్రతిష్ఠ చేస్తున్నాడు, చూద్దామని దేవతలు కూడా వచ్చారు. వచ్చిన వాళ్లలో ఇంద్రుడున్నాడు, యముడున్నాడు, అందరూ ఉన్నారు. ఇంకా ఇది కాక కిన్నరులు కింపురుషులు అందరూ వచ్చారు. ఇది చాలా వైభవంగా ప్రతిష్ఠ జరిగింది. భోజనాలు అయితే చెప్పక్కర్లా. సాధారణంగా 3 రోజులు ప్రతిష్ఠ అంటే 3 రోజుల ప్రతిష్టకి మహా అయితే ఒక 1000 మందికి భోజనం పెడితే గొప్ప అనుకుంటే ఈయన 3 లక్షల మందికి అరణ్యంలో అన్నదానం చేయగలిగాట. ఎంత డబ్బు ఉంది, ఎంత డబ్బుంటే మాత్రం పని అవుతుందా? డబ్బున్నా పని హడావుడే. ఆర్గనైజర్ సరైన వాడు కాకపోతే, కూడా వచ్చిన అసిస్టెంట్లు సరిగ్గా లేకపోతే అబ్బో ఆర్గనైజేషన్ చాలా కష్టం. పీఠం పెట్టినవాడికి తెలుస్తుంది. ఈ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క కామెంట్ చేస్తూ ఉంటే వీళ్ళకి అన్నం పెట్టలేక, వీళ్ళకి మకాములు చూపించలేక, వీళ్ళకి నీళ్లు ఇవ్వలేక, వీళ్ళకి కాఫీలు ఇవ్వలేక, అసలు శివప్రతిష్ఠ కంటే ఈ శివప్రతిష్ఠ ఎక్కువైపోయి బాధపడేవాళ్ళు ఎక్కువయ్యారు.
ఆఖరిన వీళ్ళంతా వెళ్ళాక కరెంటు బిల్లులు కట్టుకోలే, తడిసి మోపిడి నానాయాతన. అందులో ఒక్కోసారి ఎవడు రాకపోతేనే సుఖం అనిపిస్తుంది ప్రతిష్టకి. కరోనా టైంలో ప్రతిష్ట కొన్ని సుఖాలు కలిగించింది, ఎవడు లేడు, సుఖంగా వదిలిపోయింది ఒక దెబ్బకి. అంటే ఇలా అన్నాను కాదు, ప్రతిష్ట కార్యక్రమాలు చాలా కష్టమైపోతున్నాయి బాబు. ఎప్పుడు ఆర్గనైజేషన్లో సరైన వ్యక్తులు లేకపోతే. మంచి ఆర్గనైజర్ ఒకడు ఉన్నాడా కార్యక్రమం బ్రహ్మాండంగా సాగుతుంది. ఎవడి పని వాడు చేయాలి, ఎవడికి ఇచ్చిన డ్యూటీ వాడే చేయాలి. కాఫీ డ్యూటీ దగ్గర ఉన్నవాడు కాఫీయే పోయాలి. ఈ వీడి మధ్యలో లేచిపోయి కోటి దీపోత్సవంలో పాల్గొంటే ఇంక ఈ కాఫీ ఏమిస్తాడు? అక్కడ దీపము వెలగదు, కోటి దీపోత్సవము వెలగదు. ఇక్కడ కాఫీ తీసుకెళ్ళి అందులో పోస్తాడు దీపంలో. అలాగే జరుగుతుంది ఎక్కువ ఎక్కువ చోట అనమాట. దీపోత్సవానికి వాలంటీర్లు వస్తారండి. ఇదిగో నాయన నీ పని నెయ్యి, నీ పని ఒత్తులు వేయడం, నువ్వు కాఫీ ఇవ్వడం, నువ్వు టీ పోయడం, నువ్వు ఇడ్లీ ఇవ్వడం అంటే ఈ ఇడ్లీ వాడు కాఫీ వాడు వాడి మట్టుకు వాడు కూర్చుకుని వీడు వెళ్ళి ఆ నేతి ఒత్తుల దగ్గర కూర్చుని వెలిగించేస్తాడు. అసలు ఒత్తులు వెలిగించేవాడికి ఒత్తి లేదు, బత్తి లేదు. చివరికి వాళ్ళంతా ఉత్తుత్తినే వెళ్ళిపోతారు. అప్పుడు ఏమంటారు, కోటి దీపోత్సవానికి పిలిచారండి, 500 వచ్చుకున్నారండి, తీరా అక్కడేమో మాట వరుస కూడా దీపం వెలిగించలేదండి అని అసలు డబ్బులు కట్టినోడు ఏడుస్తూ పోతాడు. ఇలా చాలా చోట్ల గందరగోళం అవుతుంది. అందువల్ల ఏంటంటే ఆర్గనైజేషన్లో ఎవరికి అప్పగించిన పని వారే చెయ్యాలి. ఈయనకి కాఫీ అంటే కాఫీ దగ్గర కూర్చోవాలి ఆయన. ఆ కాఫీ దగ్గర కూర్చుంటే ఈయన దీపం వెలిగించిన పుణ్యం పొందుతాడు. ఈయన్ని లెట్టిన కడిగంటే కడగాలి, కడిగితేనే ఆయనకి ఈ దీపోత్సవ పుణ్యం వస్తుంది. ఫలానా ఆయన్ని ఏమనాలి, మీరు గురు భగవాన్ అనంటే ఆయన గురు భగవాన్ అనాలి, అంటేనే ఆయనకి పుణ్యం వస్తుంది. ఈయన గురు భగవాన్ మానేసి ఆ బయటికి వెళ్ళి నాకేదో జరుగురు పని ఉందంటే ఉపయోగం లేదు. ఇది చాలా ఒక అద్భుతమైన ఆర్గనైజేషన్. ఈయన అదృష్టవశాత్తు ఈ నందిగారి దగ్గర డ్యూటీ తప్పక చేసేవాళ్ళు ఉన్నారు అక్కడ, డ్యూటీ మైండెడ్ అనమాట. పిలిస్తే పలుకుతారు వాళ్ళు. కొంతమంది ఉంటారు, ఇక్కడే ఉంటాడు మాయమైపోతాడు మళ్ళీ. ఏమనంటే కిందకి వెళ్ళానంటే పంచి మడత పెట్టానంటాడు. నేను పంచివాడు మడత పెట్టమన్నాడు చెప్పండి. ఇక్కడ ఉండి పని చెయ్యాలి నువ్వు. ఆ టైంలో అక్కడ లేకపోతే ఇక నువ్వేమిటి ఉపయోగం? నువ్వు గరుత్మంతుడివా, నువ్వు హనుమంతుడివా? అబ్బే. కాబట్టి అలా పిలిస్తే పలికేటటువంటి వాళ్ళు ఉండడం వల్ల, ఎవడి పని వాడు చేయటం వల్ల అరణ్యములో ప్రతిష్ట మహావైభవంగా జరిగింది. అన్నదానం బాగా జరిగింది. అన్నదానంతో పాటు తిన్నదాతలు కూడా ఉన్నారు. అన్నదాతే కాక తిన్నదాత వద్దు మరి, హాయిగా తిన్నారు, అందరూ సంతోషించారు. ఒక అదృష్టం, ఆ అడవి ఏమాత్రం కంపు చేయలేదట వాళ్ళు. ప్లాస్టిక్ చెత్త చెదారం లేకుండా ఎక్కడికక్కడ అందరూ శుభ్రం కూడా చేశారు. ఇక తర్వాత నుంచి ఇతని పేరు మారుమోగిపోయింది. ఆహా, నంది పరమభక్తుడు, కీకారణ్యంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు, వైభవముగా చేశాడు, శాస్త్ర మర్యాదలను అనుసరించి మంత్రపూర్వకముగా చేశాడు. ఇది కాక అన్నదానం కూడా చేశాడు అని అందరూ ఆయన్ని పొగిడారు.
ఈ జనాలకి దూరంగా ఉన్న గుడి కదా, అందువల్ల ఈయన రోజు ఏం చేసేవాడు అనమాట, ఇంట్లో పూజలు ముగించుకుని అన్నం నివేదన కోసం వండి ఏ 9 గంటలకో గుడికి వచ్చేవాడు. ఒక గంట ప్రయాణం ఉండేది. అందువల్ల అక్కడికి రాగానే శుభ్రంగా శివ లింగాన్ని శుభ్రం చేసి అక్కడ చేయవలసిన ఉపచారములు చేసి పులిహారయో దధ్యోదనమో కట్టు పొంగలో ఇటువంటివి నివేదన చేసి కొంత ప్రసాదం తాను తిని అడవిలో ఉండే కొన్ని జంతువులకి పిట్టలకి ప్రసాదం వేసి మళ్ళీ ఇంటికి వచ్చేసేవాడు. ఇంచుమించుగా నెలలో 15 రోజులకి తక్కువ కాకుండా తానే స్వయంగా వెళ్ళేవాడు. మిగతా రోజుల్లో అర్చకుల్ని పంపేవాడు. ఏమైనా అడవిలో ఉన్న అర్చన అర్చనే జరుగుతోంది. ఒక రోజున ఆ అరణ్యంలోకి ఒక బోయేవాడు వచ్చాడు. వేటాడడానికి వచ్చాడు వాడు. వాడు అడవి పందిని కొడితే అడవి పంది తప్పించుకుందిట. నిజానికి ఈ కిరాతకుడు గురి తప్పకుండా బాణం వేయగలవాడు. కానీ వాడి అదృష్టమో దురదృష్టమో వాడు ఒక అర్ధచంద్రాకారపు బాణమును చెవిదాకా లాగి ఒక అడవి పంది మీదకి విడిచిపెట్టాడు. బాణాల్లో కూడా అర్ధచంద్రాకారంలో ఉండే బాణాలు ఉంటాయి. అవి తగిలాయంటే ఈ తల మొత్తం అలా కత్తిరింపబడి కింద పడిపోతుంది అనమాట. మనుషుల తలలు ఇలాంటి బాణములతో అర్జునుడు తెగ్గొట్టినట్టుగా భారతంలో ఉంది. అర్ధచంద్రాకార బాణం వేస్తే చాలు, ఈ బాణం అలా వెళ్ళిందా అది మొత్తం కత్తిలాగా పర్రను కోసేస్తుంది అనమాట. ఈ తల వెళ్ళి దూరంగా పడిపోతుంది. అలాంటి బాణంతో భగదత్తుడు అంటే నరకాసురుడి కొడుకు ఏనుగుని చంపాడండి అర్జునుడు. ఏనుగు బీభత్సం సృష్టిస్తే చితకొట్టి పారేశాడు. చిట్ట చివరిలో అర్జునుడు చాలా ఘోర యుద్ధం జరిగిందిలేండి అందులో. వాలిక దొడ్డనారసము వజ్రము శైలము దాకు నాకృతిన్ పాలము మీద దాకుడు యభంబు వెసంబడి కొమ్ములే ఓతగా వ్రాలుడు అర్ధచంద్ర రుచిర ప్రదరంబున దృంచే బాణ విద్యాలసితుండు క్రీడి భగదత్తుని కంఠమకుంఠితోద్ధతిన్ అని తిక్కన గారు మహాభారతంలో ద్రోణపర్వంలో పద్యం రాశారు. ఓ బాణంతో ఏనుగుని పడగొట్టి ఆ ఏనుగు మీద నుంచి కిందకు తూలుతున్నటువంటి భగదత్తుని కంఠాన్ని అర్ధచంద్ర రుచిర ప్రదరము అన్నాడు. అర్ధచంద్రాకారములో ధగ ధగ వెలిగిపోతున్న తళుకు తళుకుమని వెలిగిపోతున్న బాణంతో కొట్టి పారేశాడు. బాణం కూడా తుప్పు బాణం కాదు. కొంతమంది ఇళ్లలో కత్తులు తుప్పు కత్తులు ఉంటాయి. వాడి తుప్పు కత్తులు అయితే తెగవు మెడ, అందుకని మెరిసిపోతుందిట బాణం. అంటే అంత పదును పెట్టబడిన తుప్పు లేని బాణంతో తల నరికి పారవేశాడు ఆయన. అలాంటి బాణం ఈ కిరాతకుడు అడవి పంది మీద కొట్టాడు. కానీ అడవి పందికి తగలకుండా రాసుకుంటూ వెళ్ళిపోయింది ఆ బాణం. దాంతో అది కంగారు పడి పెద్ద అరుపరిచి పారిపోయింది. దాన్ని వెతుక్కుంటూ కిరాతకుడు వచ్చాడు. ఎక్కడా పంది దొరకలేదు. కనీసం పంది అడుగుజాడలు కూడా కనపడకుండా పోయే కొంత దూరం వెళ్ళాక విసిగి వేసారివాడు అలిసిపోయి ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయా అనుకుంటూ ఆ అడవిలో కొంత ముందుకు పోయాడు. తిండి లేదు ఇప్పుడు వాడికి. పంది దొరుకుంటే కాస్త మాంసం తినేవాడు, పచ్చి మాంసం తినేసేవారు ఆ రోజుల్లో. అప్పుడు వాడికి కొంచెం ఓపిక వచ్చేది. ఏ మన వాళ్ళు తింటల్లా మొలకలు, పెసలు, కందులు, గోధుమలు, శనగలు నానబెట్టుకుని మొలకలు తిన్నట్టుగా పంది మాంసం కాస్త అదో మొలక వాడికి, దాని చిలక తీసి పారవేసి తినేవాడు అనమాట. కానీ దొరకలేదు. అందుకని ఆకలి ఎక్కువైంది. ఈ ఆకలి కోసం పందిని ఇంకా వెతక్క వెతక్క దప్పిక పెరిగింది. దప్పిక కోసమని వాడు మంచినీళ్ల కోసం వెతుకుతూ ఓ తోటకి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద విశాలమైన సరస్సు కనపడింది. ఆ సరస్సులోకి నీరు క్షిప్రా నది నుంచి వస్తుందన్నమాట. క్షిప్రా నది అంటే ఇప్పటికీ ఉజ్జయిని దగ్గర చాలా బాగా ప్రవహిస్తుంది. ఒకప్పుడు ఆ నది దగ్గరికి స్నానానికి వెడితే అంతకంటే ఎండ్రిన్లో దూకి చచ్చిపోతే బాగుండు అనిపించేది. ఎండ్రిన్ తాగడము లేకపోతే విషంలోకి దూకడం మంచిది అనిపించేది. అటువంటిది 2014 నుంచి ఒక మహానుభావుడు, ఒక నరేంద్రుడు మనకి పాలకుడయ్యాడు. అసలు క్షిప్రానది చూస్తే ఇదే అనిపిస్తుంది అనమాట. ఆ నీరు ఎంత శుభ్రమైపోయిందండి. గంగానది కాని ఇది కాని ఎప్పటికప్పుడు దాన్ని శుభ్రం చేస్తున్నారు. స్నానం చేయడానికి హాయిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు పాలకులు కావాలి. అలాగా ఆ క్షిప్రానది జలం ఒక మంచి సరస్సులో ప్రవహిస్తోంది. ఆ సరస్సు దగ్గరకు వచ్చి అందులో హాయిగా స్నానం చేసి మంచినీళ్ళు తాగాడు, కడుపారా తాగాడు. అమ్మయ్య, దాహం తీరిందిరా బాబు, ఇప్పుడు ఆకలి వేస్తోంది, ఎక్కడైనా అన్నం దొరుకుతుందేమో అని చూశాడు. అప్పటికొక గంట క్రితమే మన నందిగారు అక్కడికి వచ్చి ఆ సరస్సు తీరంలో ఉన్న మర్రి చెట్టు కింద తాను నిర్మించుకున్న ఆలయం దగ్గరకు వచ్చాడు. వచ్చి శుభ్రం చేసి శివలింగాన్ని పైన రత్నములు, రోజు నవరత్నాలు కూడా వేసేవట, పువ్వులు ఇవన్నీ వేసి పూజ చేసి కొంత పులిహార నైవేద్యం పెట్టి వెళ్ళిపోయాడు. కొంతేమో ఏవో ప్రసాదంగా చుట్టుపక్కల పిట్లకేశాడు. కొంత పులిహార ఇంకా అక్కడ ఒక దొన్నెలో ఉంది. వీడికి మతిపోయింది. ఆ శివుణ్ణి చూడటంతో ఎక్కడలేని భక్తి వచ్చింది. నిజానికి వీడు అంత పూర్వం పెద్ద శివభక్తుడు కాదు. ఆ పూట వాడు అదృష్టం ఏదో బాగున్నది. ఆ శివలింగం చూడగానే ఈ శివుడు నా దైవం, ఈయన్ని పూజించాలి అనే భక్తిభావం పెల్లుబికి వచ్చింది. అది పూర్వజన్మ సుకృతం అంటారు. ఏ జన్మలోనో పుణ్యం చేస్తే, ఏ జన్మలోనో పరమేశ్వర ప్రసాదం తిని ఉంటే, ఇలాంటి పురాణ కథలు విని ఉంటే ఈ జన్మలో శివుడి మీద మనకి భక్తి పెరుగుతుంది. శివభక్తితో తరిస్తాం. పరమేశ్వరుడి మీద, పరమాత్ముని మీద భక్తి రావడం అంటే అంత తేలిక కాదు. ఎన్ని జన్మల పుణ్యం అండి అది. అందుకనే ప్రహ్లాదుడు పుట్టినప్పుడు అనేక జన్మల పుణ్యం ప్రహ్లాదుడి రూపంలో వచ్చింది అని రాశారు అక్కడ ఆయన. కాబట్టి ఇవాళ మీరందరూ ఇవాళ పురాణం వింటున్నారంటే అది ఈ జన్మ పుణ్యం మాత్రమే కాదు, ఎన్నో జన్మలలో నా దగ్గర పురాణం విని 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 ఇక్కడికి వచ్చారు. అది ఇప్పుడు కొంచెం పరిపక్వం అవుతుందన్నమాట. అందుకని చాలా అద్భుతమైన పద్యం ప్రహ్లాద చరిత్రలో చెప్పారు.
ఈ దైత్యాంగన గర్భస్థుడున్నాడే, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు. నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు ఉన్నిద్రుండు జన్మాంతరావిర్భూత అచ్యుత పాద పద్మ మహిమావిష్టుండు దైత్యాంగనా గర్భస్థుండగు బాలకుండు బహు సంగ్రామాద్యుపాయంబులను దుర్భావంబును చెంది చావడు భవద్దోర్దర్ప గర్వంబునన్. ఇంద్రుడు హిరణ్యకశిపుడు తపస్సుకు వెళితే అక్కడ చచ్చిపోయాడు అనుకున్నట్ట. అనుకుని హిరణ్యకశిపుడి భార్యను ఎత్తుకుపోయాడు. ఆవిడ గర్భవతి, లీలావతి గర్భవతి ఏడుస్తోంది. ఇంతలో నారదుడు వచ్చాడు. గర్భవతిని ఎత్తుకుపోతున్నావు ఏమిటంటే, ఆ గర్భవతి మీద మాకేం ద్వేషం లేదు, కానీ హిరణ్యకశిపుడి బిడ్డ పెరుగుతున్నాడు ఆ కడుపులో, రాక్షసుల పిల్లలు రాక్షసులే అవుతారు, అందుకని ఈమెను తీసుకుపోయి పురుడు పోస్తాను, పురుడు పోయగానే ఆవిడికి కొడుకు పుడతాడు, ఆ కొడుకుని పురిటింట్లో చంపేస్తాను, అప్పుడు నా పగ చల్లారుతుంది, లేకపోతే మా నాన్న హిరణ్యకశిపుణ్ణి చంపిన ఇంద్రుడి మీద నేను పగబూనుతాను అంటాడు మళ్ళీ ఆ కడుపులో ఉన్న పిల్లవాడు. ఈ ఫ్యాక్షనిజం పెరిగిపోతుంది, కాబట్టి కడుపులో ఉన్నవాడే చంపేస్తానన్నాడు ఆయన. అప్పుడు నారదుడు ఏమన్నాడో తెలిసిన, నువ్వు అంత మొనగాడివా, నువ్వు కాదు కదా, నీకు మూలకారకులైన వారు కూడా వాణ్ణి ఏమీ చేయలేరు. ఎందుకని? ఈ దైత్యాంగనా గర్భస్థుడు లీలావతి కడుపులో ఉన్న పిల్లవాడు రవ్వంత భయము లేనివాడు, నిర్భయుడు, ఆయన మహాభాగవతుడు. జన్మాంతర ఆవిర్భూత అచ్యుత పాదపద్మ మహిమ ఆవిష్టుడు అన్నారు పోతన గారు. ఎన్నెన్నో జన్మల నుంచి శ్రీ మహావిష్ణువుని సేవించి సేవించి ఉన్నాడు ఆయన. ఆ పుణ్యం ఇప్పుడు ఈ పిల్లవాడి రూపంలో పుడుతున్నది. అనేక జన్మల పుణ్యము వల్ల మహామహిమతో పుట్టబోతున్న ఈ పిల్లవాణ్ణి ఎవ్వరు ఎన్ని ప్రయత్నములు చేసినా చంపలేరు. వాళ్ళ నాన్న వాణ్ణి చంపడానికి ప్రయత్నించి విసిగిపోతాడు. ఇంకో రహస్యం చెబుతున్నాను, అసలు వాడు బతికితే మీరు బతుకుతారు, వాడు చచ్చిపోతే ఇప్పుడే చస్తారు మీరు. వాడు బతికితే వాళ్ళ నాన్న చస్తాడు, ఎందుకని వీడిని చంపలేక వాడు చచ్చిపోతాడు గనక. కాబట్టి ఈ పిల్లవాడు అంత గొప్పవాడని చెప్పడానికి జన్మాంతర ఆవిర్భూత అచ్యుత పాదపద్మ మహిమావిష్టుడు అన్నారు ఆయన. ఇవి తెలుసుకోవాలి. ఈ జన్మలో జై శ్రీరామ్ అంటున్నారంటే, రామాలయం కట్టిస్తున్నారంటే, పురాణములు వింటున్నారంటే, లైవ్ ఇస్తున్నారంటే, మైకు పెడుతున్నారంటే, ఈ స్థలం ఇస్తున్నారంటే, ఇక్కడ పాల్గొన్న పురాణాన్ని 10 మందికి చెబుతున్నారంటే, పద్మాకర్ గారి యూట్యూబ్లో పురాణం మీరు లైక్ కొడుతున్నారంటే మీరు కొన్ని వేల జన్మల పుణ్యం కలిగిన వారు.
డిజ్లైక్ కొట్టారంటే కొన్ని వేల జన్మల్లో దరిద్ర బతుకులు బతికిన వాళ్ళు మళ్ళీ జన్మలెత్తి కుష్ఠరోగములెత్తి పుచ్చి కుచ్చి నశించిపోతారు. కాబట్టి డిజ్లైక్ కొట్టినవాడు బతుకంతే, ఆ చేతులు కొద్ది రోజులకి ఇలా అయిపోతాయి అనమాట. ఆ తర్వాత వాడికి అన్నం పెట్టడానికి వాళ్ళు ఆవిడ రావాలి, ఏమిటి చేతులు ఇలా అయిపోయాయి అంటే అప్పుడు ఆవిడ తిడుతుంది, ముఖం మీదకి వచ్చి రెండు మొట్టికాయలు మట్టి బొక్కలో రెండు పోట్లు పొడిచి. అందుకే చెప్పా, గురువుగారు పురాణం చెబుతుంటే డిజలైక్ కొడతా ఉంటారా దౌర్భాగ్యుడా, అందుకే నీ చేతులు ఇలా అయిపోయాయి, మూతిలా అయిపోయింది, పెరాలసిస్ వచ్చి అంటారు. కాబట్టి మీలో ఎవరికైనా పెరాలసిస్ రావాలంటే, చేతుల్లో వణకాలంటే, ఇక అన్నం తినే యోగం లేకుండా పోవాలంటే, ముక్కిలా అయిపోవాలంటే, తలకాయ వణకాలనుకుంటే గురువు గారి పురాణాన్ని డిజలైక్ కొట్టండి, దిక్కుమాల పని అయిపోయినట్టే అని నేనల్లా వ్యాసుడు అన్నాడు. అంటే గురువుల యొక్క పురాణం వరకు వ్యతిరేకంగా పెడితే ఎప్పుడైనా బతికింతే. నేను చెప్పేది ఇక్కడ గురువు అంటే నేననే అండలా, పురాణం గొప్పతనం అటువంటిది. తెలుసో తెలియకో వెకిలి వేషాలు వేయకూడదు. ఈతడు పూర్వజన్మలో సుకృతం చేసుకున్నాడు, అందుకే శివలింగాన్ని చూడగానే ఆ శివలింగం మీద ఆకర్షణ అంతకంతకీ పెరిగిపోయింది. వెంటనే వచ్చి నా తండ్రి శివ ఎక్కడున్నావా అని కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత శివుడికి పూజ చెయ్యాలనిపించింది. ఎవరో రత్నాలు పెట్టారు, దిక్కుమాలినటువంటి ఆకులు వేశారు అనుకున్నాడు. అనుకుని ఈ ఆకులు తోసేసి ఆ రత్నములు పక్కకు తోశాడు. భక్త కన్నప్ప కథ తర్వాద్ది, ఇది ఇంకా ముందుది, గుర్తుపెట్టుకోండి. భక్త కన్నప్ప కలియుగం వాడు, ఇది కృతయుగం నాటి కథ, అవంతిపుర కథ. ఈ శివుడికి అభిషేకం ఎలా చేయాలి అనిపించిందిట. అక్కడ పాత్రలు లేవు, అందుకని నోటితో నీళ్లు పట్టుకొచ్చి ఉఫ్ అని ఉమ్మాడు. ఆ ఎంగిలి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేశాడు. వాడికి తెలిసిన పూజ అది. ఆయన అలా చేశాడు కదా అని మీరు మీ దిక్కుమాల నోళ్లతో నీళ్లు పట్టుకొచ్చి పోయకండి. ఆయన అమాయకుడు. మనం అలా చేయాలంటే మనం అంత అమాయకులం అయి ఉండాలి. మనం అమాయకులు ఎందుకు అవుతాం? మాయకులం. డబ్బులు జాగ్రత్తగా భద్రపరుచుకుని ఈ పురాణమునకు 5,000 ఇవ్వడం అనవసరమేమో అనుకుని 5,000 5 రూపాయల్లోకి దింపేసే మనకి ఆయనకి తేడా లేదు. కాబట్టి ఆయన నిష్కపట భక్తుడు, కల్లా కపటం ఎరగని వాడు ఆయన. అందుకే నోటితో నీళ్లు పట్టుకొచ్చి అభిషేకం చేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు? శివుడి మీద ఏం వేద్దామని చూస్తే ఆ పక్కన మారేడు కాయలు, ఉమ్మెత్త కాయలు కనబడ్డాయి. ఈ కాయలు సొంతంగా పట్టుకొచ్చి పెట్టాడు. ఆయనకు నమస్కరించాడు. పులిహార కనపడింది. ఇప్పుడు అక్కడ ప్రసాదంగా వదిలేసి వెళ్ళిపోయిన నందిగారు పెట్టి వెళ్ళిపోయిన పులిహార కనపడింది. అది తిన్నాడు. అది కొంచెం కారంగా కొంచెం ఉప్పు పెరిగింది ఆ రోజు. మరి ఈయనకి ఎలా అనిపించిందో, లేకపోతే నిజంగా ఆ రోజు ఉప్పు ఎక్కువ వేశాడు. సబ్బా ఉప్పగా ఉంది, కారంగా ఉంది, మా స్వామి ఇలాంటి ఆహారం ఏం తింటాడు అనిపించిందిట. కాబట్టి దీన్ని బట్టి పులిహార తయారు చేసినప్పుడు ఎక్కువ ఉప్పు వేయకూడదు, తక్కువ వేయకూడదు, కారం ఎక్కువ వేయకూడదు. పకోడీలు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎన్ని గొడవలండి. అందుకని నీకు రుచించక ఇటువంటి పులిహార తింటే మా శివుడు నోరు ఏమైపోతుందో, అదే నేను గనక ఒక జంతువుని వేటాడా మాంసం పట్టుకొస్తే ఎంత బాగుంటుందో, మాంసంలో ఉప్పు మేము పెద్దగా అలా కాల్చి పట్టుకొస్తాం, బాగా కాలుస్తాం అనుకున్నాడు. చకచక పక్కకెళ్ళాడు. వీడికి ఇప్పుడు దొరికింది పంది, ఇందాకటిదాకా దొరకని పంది. ఈ పందిని కొట్టాడు, అక్కడ నిప్పు రాజేశాడు, అందులో చక్కగా కాల్చాడు. కాల్చడం పందిని ఒక కళ రెండోయే, అది అనుభవజ్ఞులకు తెలుస్తుంది, నా బోటాడికి ఏం తెలుస్తుంది? ఏ పందిని ఎలా కాల్చాలో, ఏ చేపను ఎలా వేయించాలో అది కొంచెం టెక్నిక్ట. అందుకని చక్కగా కాల్చాడు. అలా ముట్టుకుంటే ఆ మాంసం ముద్ద విడిపోయేటట్టుగా ఉందిట. దులదుల అన్నాడు. ఇక్కడ ఒక పదం వాడాడు. అనగా ఏమిటనమాట, దులదులనయ్యి అంటే బాగా కాలిస్తే ఆ ముక్కలు ఇలా వేళ ముట్టుకుంటే గిల్లితే వచ్చేస్తాయన్నమాట. మొక్కజొన్న పొత్తులు బాగా కాలిస్తే ఆ గింజలు రోట్లో కలగని కరకర కరకర బలి వెళ్ళిపో మెత్తగా అలాగనమాట. అలా ఈ ముక్కలు పట్టుకొచ్చి లింగం చుట్టూతా పెట్టాడు. పంది నైవేద్యం సమర్పయామి అన్నాడు ఆయనకు తోచిన భాషలో. ఈ విధంగా పంది మాంసం నివేదయామి అని పెట్టాడు. మళ్ళీ తాగడానికి మంచినీళ్ళు కావాలిగా, చూస్తే అక్కడ ఎక్కడ పాత్రలు లేవు. పంది మాంసం పెట్టిన తర్వాత తిన్నాక మా స్వామివారికి దాహం వేస్తుంది కదా అని నోటితో నీళ్లు పట్టుకొచ్చి పుష్యను ఉమ్మి తాగు అన్నాడు. మినరల్ వాటర్ అది. ఆయన తన నోటితో పట్టుకొచ్చి పుక్కిలించి ఉమ్మిన నీరు శివుడికి నిర్మల జలం, రుచి కలిగిన జలం అనుకున్నాడు. ఇలా అప్పగించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుంచి రోజు ఈ కిరాతకుడు ఇదే టైము ఎంచుకున్నట్ట, మధ్యాహ్నం పూట ఏదో జంతువులు వేటాడడం, ఎంత మాంసం అక్కడ పెట్టడం, నోటి నీళ్లు పోయటం, అభిషేకం చేయటం, ఆయన మీద ఉమ్మెత్తకాయలో చెత్త వేయటం, పూజ చేయటం, ఇలా చేశాడు. పాపం మన నందిగారు కూడా రోజు పొద్దున 9ంటికి వచ్చేవారు. ఆయన వచ్చేసరికి ఈ శివలింగం మీద మాంసం ముక్కలు, ఎముకలు ఇవన్నీ కనబడ్డాయి. నువ్వు ఎముకలు మెడలో వేసుకుంటావని తెలుసు, పుర్రెల మాల వేసుకుంటావని తెలుసు, కానీ ఈ కొత్త పుర్రెలు ఏమిటి, కొత్త ఎముకలు ఏమిటి, నాకు వెర్రి పుడుతోందని భయపడిపోయి తుడిచి నానాయాతన పడిపోయి శుభ్రం చేసి మళ్ళీ చక్కగా బిల్వపత్రాలు వేసి లేతాకులు వేసి మణులు రత్నములు వేసి ఆ తర్వాత ఒకరోజు పులిహార, ఒకరోజు పాయసం పెట్టి వెళ్ళేవాడు. ఆయన వెళ్ళిన గంటకి ఈయన వచ్చేవాడు. కాబట్టి ఒకళ్ళకంటే ఒకళ్ళు వాళ్ళ దీన్ని తోసేసి ఈయన మాంసం పెట్టేవాడు. శివుడికి ఏది ఇష్టం ఎవరికి తెలుసు? శివుడికి ఏది ఇష్టం ఎవరికీ తెలియదు. అందుకే భక్తులు చాలా చమత్కారంగా నీకేది ఇష్టం నువ్వే తెలుసుకుంటారు. తిక్కన గారు లాంటి చమత్కారులు చాలా అరుదుగా ఉంటారండి. నెల్లూరులో హరిహరనాథుడు ఉన్నాడు. అంటే సగం శివుడు, సగం విష్ణువు. కుడివైపు అంతా శివుడు, ఎడంవైపు విష్ణువు. అర్ధనారీశ్వరుడులాగా అర్ధభాగం శివుడు, అర్ధభాగం విష్ణువు. తిక్కన గారు భారతం అనువాదం చేస్తూ ఏమన్నాడు తెలుసా ఆయనతో? కిమస్తిమాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసేత్వం కిం కాలకూట కిము వా యశోదాస్తన్యం తవ స్వాదు వద ప్రభో మే. ఓ హరిహరనాథ, ఓ ప్రభు, సగం శివుడివి సగం విష్ణువి, ఇప్పుడు నీకు ఏది ఇష్టమో నువ్వే తెలుసుకో. నీకు అస్థిమాల ఇష్టమా అంటే ఎముకల దండ ఇష్టమా, కౌస్తుభమణి ఇష్టమా? విష్ణువు కౌస్తుభమణి వేసుకుంటాడు, శివుడు ఎముకల దండ వేసుకుంటాడు. అందుకని ఎముకల దండ ఇష్టమా లేక కౌస్తుభమణి ఇష్టమా? అలంకరించుకోవడానికి ఏది ఇష్టమో నువ్వే తెలుసుకో, డిసైడ్ చేసుకో. అదేదో డైలాగ్ ఉంటుంది, డిసైడ్ చేసి చెబుతానని, అలాగే నువ్వే డిసైడ్ చేసుకో. ఇక కిం కాలకూట, నీకు కాలకూట విషమిష్టమా తాగడానికి? కిమువ యశోదాస్తన్యం, లేదా యశోదాదేవి చన్నుబాలు ఇష్టమా? వద, నాకు చెప్పు అన్నాడు ఆయన. నీకు ఏది రుచిగా ఉందో, స్వాదు అంటే ఇష్టం అనమాట. విషము రుచిగా ఉందా లేక యశోదాదేవి చనుబాలు ఇష్టమా, రుచిగా ఉన్నాయా? మే నాకు వద చెప్పు ఓ ప్రభు అన్నాడు. అంతేగాని ఇది ఇష్టం అది ఇష్టం కాదని చెప్పడం, నీకే వదిలేశానన్నాడే. అలా ఇప్పుడు ఈయన శివుడి ఇష్టం, ఆయనకి మాంసమే ఇష్టము, ఈ పులిహారే ఇష్టము, నవరత్నములే ఇష్టము, లేక వీడిచ్చే ఉమ్మెత్తకాయలే ఇష్టము, పుక్కిలింత నీరు ఇష్టము, మినరల్ వాటర్ బాటిల్ ఇష్టము, ఆయనకి ఏది ఇష్టమో నాకు తెలియదు ఇప్పటికి కూడా. ఇప్పుడు ఇందులో ఎవడు భక్తుడు ఎవడు భక్తుడు కాదో మనకేం తెలుస్తుందండి? ఎందుకంటే అందరూ ఒకే రకంగా ఉంటారు ఉండడానికి ఇక్కడ, కానీ పరమాత్మకి దగ్గరికి ఎవరుంటారో తెలియదు. అది చాలా కష్టం. మా మనస్సులు కూడా అలాంటివే. ఎందుకు దగ్గరికి పిలుస్తారో, ఎందుకు దగ్గరికి పిలవరో, ఎందుకు మాట్లాడతారో, ఎందుకు మాట్లాడరో అనేది సమయ సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఎల్లవేళలా మాట్లాడితే ప్రేమ ఉన్నట్టు, మాట్లాడకపోతే ప్రేమ లేనట్టు కాదు సుమా. ఆయా వ్యక్తులకి రకరకాల విచిత్రములైన పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. వెనకటికి ఓ మంచి పాటలు పాడేఆవిడ, అంటే చాలా చక్కగా పాడతారు, జానకి మహాత్మురాలు ఎస్ జానకి. నాకు మిరపకాయల కూర అంటే మిరపకాయల కూర కాదు, పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, కొరివికారం, కొరివికారం ఇష్టం అందుట. ఇక అందరూ పట్టుకెళ్ళి కేజీలు కేజీలు మిరపకాయలు కూడా మొదలెట్టారు. ఆవిడ ఏదో ఇష్టం అంతే, ఆవిడకి ఇష్టం ఏమిటి కష్టం ఏమిటి, ఆవిడ ఒక మాట అన్నంత మాత్రం చేత 24 గంటలు తెమ్మనే. అలాగే మా బోటి వాడు ఏదైనా అనాలంటే భయం నాకు. పురాణంలో ఎప్పుడైనా నేను పాయసం గురించి పులిహార గురించి వర్ణిస్తే అక్కడి నుంచి జనాలందరూ అక్కడ పులిహార కంపలు పెట్టడం. పొరపాటున క్యాబేజీ క్యాలీఫ్లవర్ పకోడీ ఇష్టం అన్నానా, ఇక అక్కడి నుంచి అందరూ క్యాలీఫ్లవర్లు క్యాబేజీలు పట్టుకొచ్చి గుమ్మ నిండా పెడతారు. ఇవన్నీ నేనేం చేసుకోవాలి, మళ్ళీ నేను కూరగాయల దుకాణం పెట్టుకోవాలి ఇవి అమ్ముకోవడానికి. అక్కడి నుంచి నాకు అదో సమస్య వస్తుంది. అందుకని ఏదంటే అది చెయ్యమని కాదు మీకు, అది కొంతమంది భక్తులకి పరీక్ష, ఎల్లవేళలా అందరికీ కాదు.